నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Kanna village vlogs. ఈరోజు అయితే పెద్దగా మంచి ఏం కురవలేదండి. అంటే చలి అయితే పెడుతుంది కానీ మంచి అయితే ఏం కురుస్తలేదు. మా వారైతే మేము తెచ్చుకున్న కుర్చీలు అయితే మా కుక్క పిల్ల కూడా వేచేసిండు. అంటే మా కుక్క పిల్లని అయితే బయట కట్టేస్తాం కదా నైట్ టైం, దానికైతే వెచ్చగా ఉండడానికి కుర్చీలో అయితే ఒక రగ్గేసి ఇంకా దాన్ని అయితే పడుకోబెట్టేసిండు. అది ఎక్కడికైనా పారిపోతుంది అన్నట్టు దాన్ని కూడా కట్టేసిండు. ఈ మధ్య అయితే అది బయట బాగా తిరుగుతుంది. అంటే బయట రోడ్డు మీద అయితే ఎవరిని రానిస్తలేదు. మా గల్లీకి అయితే అసలు ఎవ్వరు కూడా రారు. కొత్త వాళ్ళు ఎవరైనా కనిపిస్తే చాలు ఇంకా మురిగేస్తూనే ఉంటుంది. ఇంక అందుకే బయట అందరు తిడుతున్నారు అన్నట్టు దాన్ని అయితే కట్టేసిండు మా వారు. ఇంకా మార్నింగ్ టైంలో అయితే మా వారు ఉన్నప్పుడే దాన్ని బయటికి తీసుకెళ్తారు. ఇంకా అదైతే ఇప్పుడైతే పడుకుంది. ఇంకా పిల్లలు కూడా లేవలేదు. పిల్లలు అయితే నైట్ టైం బాగా సతాయిస్తుర్రు. ఈరోజు అయితే మా పాప ఫుల్ సతాయించింది. అంటే మా పిల్లలు అయితే దబ్బున పడుకుంటుర్రు, నైట్ టైం అయితే లేచి ఆడుకుంటుర్రు. ఇంకా వాళ్ళు ఆడుకున్నది కాకుండా మమ్మల్ని కూడా లేపి కూర్చోబెడుతుర్రు. అంటే వాళ్ళు ఒక్కొక్కసారి ఏడ్చుకుంటూ ఉంటూనే ఉంటారు. ఇంక ఈరోజు అయితే వాళ్ళు ఉదయాన్నే మళ్ళీ పడుకురు అనమాట. 5కి అట్లా లేచిర్రు, 5:30కి. ఇంకా వాళ్ళని పడుకోబెట్టేసి బయటికి వచ్చి అయితే వాకిలి ఊడ్చుకుంటున్నా. అసలు బయటికి రావాలంటే భయం భయం అవుతుంది. అంటే స్వెటర్ లేకుండా బయటికి రావాలంటే భయం అవుతుంది. చలి అయితే అంత విపరీతంగా ఉంది. స్వెటర్ వేసుకున్న చల్లగా గాలి అయితే వీస్తూనే ఉంది. మా పిల్లలైతే ఈ స్వెటర్ అయితే సరిగ్గా వేసుకోరు. మా చిన్నోడైతే అసలు స్వెటర్ సరిగ్గా వేసుకొనే వేసుకోడు. వాడికైతే చలి పెట్టదో ఏమో. ఈ వాకిలి అయితే రోజు ఊడ్చేసరికి నాకు పిచ్చి లేస్తుంది అనమాట. గేటు ముందల ఎంత నీట్గా ఊడ్చినా సరే మళ్ళీ మట్టి జామ్ అయితేనే ఉంటుంది. అంటే మా వారు కుక్క పిల్లని ఒక్కొక్కసారి గేట్ ముందర కట్టేస్తుంటారు కదా, దానికి వాటర్ పెట్టినప్పుడు ఆ వాటర్ మొత్తం రోజు ఆ మట్టిలో పోస్తూ ఉంటుంది, దాంట్లో ఆడుతూ ఉంటుంది. ఇంకా అక్కడ ఊడ్చినా ఊడ్చనట్టే ఉంటుంది. ఇంక ఈ సీసీ రోడ్ ముందర అయితే మొత్తం ఊడ్చేసుకుంటున్నా. ఇదైతే ఊడ్చిన ఒక 10 నిమిషాల వాటికే నీట్గా ఉంటుంది. మళ్ళీ కోళ్ళు కుక్కలు వచ్చి మొత్తం తొమ్మి పెట్టేస్తూ ఉంటాయి మట్టిని అయితే. ఇంకా మా పిల్లలు అయితే అప్పుడే లేచేసిర్రు. ఇంకా వాకిలు ఊడ్చిన వెంటనే లేచిర్రు. నాకైతే వాకిలు ఊడ్చిన వెంటనే లేస్తే పెద్దగా పని చేసుకోవడానికి ఏమి ఇబ్బంది ఉండదు. అంటే వాకిలు ఊడ్చేటప్పుడు బయటికి వస్తుంటారు కదా చల్లగాలికి అన్నట్టు, వాకిలు ఊడ్చే ముందుకు లేవద్దు అనుకుంటా. వాకిలు అయిపోయిన తర్వాత లేచిన అంతగా ఏం పట్టించుకోను, అంటే భయపడతారు ఏమైనా అవుతుంది అన్నట్టు. ఇంకా చలి అయితే బాగా పెడుతుంది కదా, మొహం కడుక్కోవడానికి కూడా వాటర్ అయితే వేడి వాటరే పెడుతున్నా. ఇంకా మా వారైతే బావి నుంచి వచ్చేసిర్రు. ఇంకా వచ్చినామంటే మా వారు మా చిన్నోడైతే బ్రష్ చేస్తుండు. ఈ వీడియో వచ్చేసి అయితే క్రిస్మస్ రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా మా చిన్నోనికైతే స్కూల్ ఏం లేదు కదా, ఇంకా హడావిడిగా ఏం లేకుండా ఇంకా ఫాస్ట్గా కాకుండా ఇంట్లో అయితే మెల్లగా నిదానంగా పనులు అయితే చేసుకుంటున్నా. ఇంకా వాకిలు ఊడ్చి హీటర్ పెట్టుకున్న తర్వాత బియ్యం అయితే జరుక్కుంటున్నా. బియ్యం అయితే ఈ మధ్య పురుగు పట్టినట్టు అయినాయి. అంటే పురుగు ఇంత ముందుకు నుంచి ఉండే, కాకపోతే ఈ మధ్య తెల్ల పురుగు కూడా స్టార్ట్ అయింది బియ్యముల్లా. ఇంకా ఫిల్టర్ నీళ్ళు కూడా అయిపోయినాయి. కొన్ని అయితే ఫిల్టర్ నీళ్ళు ఉంటే ఇంకా బియ్యంలోకి అయితే వడపోసి బియ్యం అయితే స్టవ్ మీద పెట్టుకోవాలి.
నేనైతే ఎప్పుడు బియ్యం కడిగినా సరే వెంటనే స్టవ్ మీద పెట్టుకుంటా. అంటే చాలామంది బియ్యం నానిన తర్వాత అన్నం వండుతారు. నేనైతే వెంటనే ఇంకా పొయ్యి మీద పెట్టేసుకుంటా. ఇదైతే నాకు అలవాటు అయిన పనే, ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది అన్నట్టు. ఇంకొక పక్క అన్నం చూసుకుంటూ ఇంట్లోనే బాసనలు అయితే తోముకుంటున్నా.
మా పాప అయితే నేను గిన్నెలు తోమేటప్పుడు అయితే బాగా సతాయిస్తుంది. నన్నైతే ఇంకా వెనక నుంచి పట్టుకొని అయితే ఎత్తుకో ఎత్తుకొని ఏడుస్తూ ఉంది. ఇంకా మా పాపనైతే మా వారు ఎత్తుకురు. ఇంకా పాలైతే ఇంకేం రాలేదన్నమాట. ఇంకా అందుకే
కొద్దిసేపు అయితే పిల్లల్ని ఆడిపిస్తుండు. పాలు రాకముందుకైతే మా వారు పిల్లల్ని ఆడిపిస్తారు. ఇంకా పాలు వచ్చిన తర్వాత అయితే ఇంకా మా పాపని ఎత్తుకొని ఇంట్లో పని అంతా చేసుకుంటా. చిక్కుడుగా అయితే పోయిన వారం అంగట్లో తెచ్చిన, ఇదైతే ఆడబట్టడానికి వచ్చింది. అంటే ఫ్రిడ్జ్లో పెడతా కదా, ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఇంకా కూరగాయలు అయితే ఆడబడతాయి. ఇంకా వారం రోజులే ఉంటాయి. ఇంకా నేనైతే చిక్కుడుకాయ తెచ్చి వారంకి ఎక్కువ అయిపోయిందేమో. నాకు ఈ చిక్కుడుకాయ తేవాలనిపిస్తుంది కానీ వండనీకైతే బద్ధకం. అంటే ఇవన్నీ గిల్లాలి, మళ్ళీ ఉడకబెట్టి కూర వండాలి కదా. ఇంకా వేరే కూరలు అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి అన్నట్టు నేను ఎప్పుడైనా చిక్కుడుకాయ తెచ్చినా ఇట్లే పెడతా. అంగట్లో అయితే ఎక్కడ చూసినా చిక్కుడుకాయ అయితే మంచిగా అనిపించింది, అందుకే చిక్కుడుకాయ తెచ్చిన. అసలు తేవద్దు అనుకున్నా, పోయిన వారం తెచ్చిన చిక్కుడుకాయనే వండలేక దాన్ని అయితే బయట పడేసిన. ఇంక ఈ వారం కూడా తేవద్దు అనుకున్నా, కానీ అంగట్లో ఎందుకో మంచిగా కనిపించేసరికి తేవాల్సి వచ్చింది. ఇంకా చిక్కుడుకాయలు అయితే మొత్తం గిల్లి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నా. ఇంక ఈరోజు అయితే చిక్కుడుకాయ కర్రీ అనమాట మాది. ఇంకా అంతలోనే పాలు కూడా వేడి అయిపోయినాయి. మా చిన్నోనికి అయితే బూస్ట్ వేసి ఇస్తున్నా. మా చిన్నోడైతే ఉదయాన్నే ఇంకా పాలు అలవాటు అయిపోయింది. ఒక్కొక్కసారి అయితే పాలు తాగుతా అంటాడు, ఒక్కొక్కసారి అయితే తాగను అంటాడు. ఇంకా వాడికైతే పాలు ఇచ్చేసిన తర్వాత పాపకు బిస్కెట్లు వేసిన. అంటే మా పాప ఇంత సైలెంట్గా ఎందుకుందంటే ఇంక ఇట్లా బొమ్మలు పెడితే చూసుకుంటా కూర్చుంటుంది. ఇంట్లో ఎవరు లేకపోయేసరికి ఇలాంటివి అయితే తప్పదు కదా. ఇంకా నాకు ఇష్టం లేకున్నా మా పాపకైతే బొమ్మలు చూపిస్తున్నా. అంటే ఇష్టం లేని బొమ్మలు చూపించడం అనమాట. పిల్లల్ని ఎక్కువగా టీవీకి అట్రాక్ట్ చేయొద్దు కదా. ఇంకా అట్లా అన్నీ కాకుండా మా ఇంట్లో ఎవరు ఎత్తుకునేటోళ్ళు లేకపోయేసరికి ఇంకా టీవీకి అయితే అట్రాక్ట్ అయిపోయింది. మా చిన్నోనికి మా వారికి బూస్ట్ వేసిన తర్వాత నేనైతే బ్రూ వేసుకొని తాగుతున్నా. చలికైతే చెంపలు చేతులు అయితే మొత్తం పలిగిపోయినాయి. ఎంత వ్యాజ్లిన్ పెట్టుకున్నా సరే ఒక 1 అవర్కే మంచిగా ఉంటుంది, మళ్ళీ ఇంకా వలిగినట్టే అనిపిస్తాయి మొత్తము. నాకైతే చేతులు బాగా వలుగుతాయి. ఇంకా చలికాలం వచ్చిందంటే చాలు. ఇంకా కూర కూడా చేసుకున్నాను ఇంకో పక్క. ఇంకా చాయ్ తాగిన వెంటనే ఇంట్లో అయితే ఒక రౌండ్ ఊడ్చిన ఉదయాన్నే. ఇంకా ఊడ్చినట్టే ఇంత దుమ్మెళ్తుంది చూడండి. అసలు మా ఇంట్లో అయితే రోజు ఇల్లు ఊడ్చినామా లేదా అన్నట్టే ఉంటుంది. అంటే అంత దుమ్మెళ్తుంది ఊడ్చిన ప్రతిసారి. రోజు రోజు ఇల్లు ఊకడం తుడచడమే అవుతుంది. అసలు కొంతమంది అయితే ఒక్కసారి ఊడుస్తారంట, ఎంత నీట్గా ఉంటుంది. మా ఇల్లు అయితే అట్లా కాదు, రోజుకి ఒక 10-20 సార్లు ఊడ్చాలేమో. ఇంకా ఇల్లు తుడచడం అంటే పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి కన్ఫామ్ తుడచాలి వీళ్ళతోటి. అంటే మా పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వేస్తారు తిన్న వస్తువులు.
ఇంకా ఇండ్లు ఊడ్చుకున్న తర్వాత ఇంకా మిషన్లో అయితే బట్టలు వేస్తున్నా. ఇంకా లిక్విడ్లు అన్నీ సామాన్ తెచ్చినాము. ఇంకా సామాన్ తెచ్చిన తర్వాత ఇంకా లిక్విడ్ అయితే ఓపెన్ చేసి ఇంకా మిషన్లో అయితే బట్టలు వేస్తున్నా. ఫస్ట్ సామాన్ తెచ్చినాక ఓపెన్ చేసిందంటే లిక్విడే. ఇంకా మా వారైతే ఇంకా వాషింగ్ మిషన్లో వేసే బట్టలు అని చెప్పిండు. ఇన్ని రోజులు లిక్విడ్ లేనందుకైతే చేతితో ఉతికినా, ఇంకా లిక్విడ్ తెచ్చినా కూడా చేతితో ఉతికితే ఇంకా మంచిగా ఉండదులే అన్నట్టు ఇంకా లిక్విడ్ వేసి మిషన్లో అయితే వేస్తున్నా. ఈ లిక్విడ్ బాటిల్ అయితే బాగా నచ్చింది నాకైతే, ఇదైతే బాగుంది. మెజర్మెంట్తో సహా ఎంత వేయాలో ఇంకా అందులో అయితే ఉంటుంది. ఇంకా మనం రెగ్యులర్గా వేసుకునే దానికేమో హాఫ్ కప్ వేయాలి. ఇంకా ఎక్కువగా ఏమైనా బట్టలు ఉంటేనేమో ఒక హాఫ్ కప్పు మీద సగం కప్ వేయాలి. ఇంకా మొన్న తెచ్చిన సామాన్ అయితే సర్దుకోలేదు. ఇంక ఈరోజు అయితే సామాన్ అంతా సర్దుకుంటున్నా. ఈ బాక్స్లోనే సామాన్ మొత్తం ప్యాక్ చేసి ఇచ్చిర్రు. కాకపోతే నాకు అవసరం ఉన్నవన్నీ తీసుకొని అవసరం లేని మళ్ళీ ఆ బాక్స్లోనే పెట్టేస్తున్నా. అంటే ప్రస్తుతానికి వాడుకునేటివే తీసుకున్నా, ఇంకా ఎక్స్ట్రాగా తెచ్చినవన్నీ ఏమో అందులోనే పెట్టుకున్నా.
బాక్స్లో సామాన్లు సర్దేటప్పుడు అయితే నేను ఒక పక్క సర్దుతుంటే మా పాప అయితే ఇంకో పక్క తీసి బయట పడేస్తుంది. అంటే ఇంక మా పాపకు అంత ఇంట్రెస్టింగ్ ఉంది వాటితో ఆడుకోవడానికి. ఇచ్చిన వస్తువులతోనేమో ఆడుకుంటలేదు, ఇయ్యని వస్తువులతో ఏమో ఆడుకుంటా అని సతాయిస్తూ ఉంది ఇంకా కూర్చొని. ఇంకా నేనైతే ఎప్పుడు తెచ్చినా సరే క్లినిక్ ప్లస్ షాంపూలే తెచ్చుకుంటాము. నేనైతే నా బడ్జెట్లో తగినట్టు ఈసారి అయితే సామాన్లు తెచ్చుకున్నా. నా బడ్జెట్కి అయితే ఇన్ని సామాన్లు వచ్చినాయి. మాకైతే ఇవి ఒక 3 నెలలు వస్తాయేమో. నేను ఎప్పుడు తెచ్చుకున్నా సరే ఒక్కొక్కటి రెండు రెండు అట్లా తెచ్చుకునే వాళ్ళము. ఈసారి అయితే కొంచెం ఎక్కువనే పెట్టి ఇంకా ఒక 3 నెలలకు సరిపడే సామాన్లు అయితే తెచ్చుకున్నాము. మీరు నమ్మకుండా వచ్చి ఇవన్నీ మాకు 3 నెలలు వస్తాయా అని. నేనైతే పొదుపుగా వాడుకుంటాను కాబట్టి నాకు ఈ 3 నెలలు వస్తాయి. మీరు మళ్ళీ పొదుపుగా వాడుకుంటే ఎంత పీసినారదో అనుకోకండి. అంటే ఆ పూటకి ఎంత సరిపోతుందో అంత మటుకి వాడుకుంటే కొంచెమైనా మిగులుతుంది అన్నట్టు వాడుకుంటా. మా మిడిల్ క్లాస్ వాళ్ళందరూ అయితే ఇలా పొదుపుగానే వాడుకుంటారు. మిడిల్ క్లాస్ అని కాదు, ఎవరైనా సరే పొదుపుగా వాడుకోవడానికే ట్రై చేస్తుంటారు. ప్రతి ఒక్క వాళ్ళు ఇలాగే ఉంటారు. ఎక్కువగా ఆడవాళ్ళు అయితే పొదుపుగా వాడదామనే చూస్తారు. ఇంకా మగవాళ్ళ విషయానికి వచ్చేస్తే అయితే వాళ్ళకి పొదుపు అనేది తెలియదు. అంటే వాళ్ళు ఇంట్లో వంట అవన్నీ చేయరు కాబట్టి తెలియదు వాళ్ళకి. ఆడవాళ్ళే అన్నీ చేస్తారు కాబట్టి ఎక్కువగా ఖర్చు చేయకుండా పొదుపుగా వాడుకోవడానికి చూస్తారు. నేను ఒక పక్క ప్యాక్ చేస్తుంటే మా పాప అయితే ఇంకో పక్క అన్నీ పడేస్తుందని బాక్స్ అయితే మొత్తం క్లోజ్ చేసి పెట్టిన. అయినా ఊరుకుంటలేదు మా పాప అయితే మళ్ళీ లేచి బాక్స్ అయితే ఓపెన్ చేస్తుంది. ఇంకా నేనైతే పెసర్లు ఇంకా అవన్నీ తెచ్చుకున్నా. అన్నీ ఒక్కొక్కటి బాక్స్లలో సర్దుకుంటున్నా. కొన్ని అయితే ఇంట్లో ఉన్న సామాన్ కూడా తీసి బయట పెట్టుకున్నా. అంటే ఏమైనా ఎక్స్ట్రా సామాన్ ఉంటే ఇంకా రెండిట్లనే ఒకటే దగ్గర వేసుకోవచ్చని. ఒకటేసారి ఆవాలు జీలకర్ర నాకు ఎంతెంత అవసరమో అంతంత బాక్స్లో పోసుకొని మిగతావైతే అందులో పెట్టుకుంటున్నా. ఇట్లా నాకు అవసరం ఉండే వాటికి తీసుకుంటే కొంచెమైనా సేవింగ్గా ఉంటుంది. మరీ ఒకటేసారి ఫుల్గా తీసి బయట పెట్టిననుకో ఇంకా నేను మొత్తం
ఎక్కువ ఎక్కువ వేసుకుంటా, అంటే మెజర్మెంట్స్ లేకుండా వాడేస్తా. ఇలా పొదుపుగా తీసుకుంటే ఇంకా ఇంతే ఉందిలే అన్నట్టు పొదుపుగా వాడుకుంటా. ఇది కూడా మీకు యూస్ఫుల్ అవుతుందేమో అన్నట్టు చెప్తున్నా. మళ్ళీ మీరు ఇంత పొదుపుగా వాడుకొని పిసినారి చాతలు చేయొద్దు అనకండి. ఎంత పొదుపుగా వాడుకుంటే అంత మంచిది. ఉన్నప్పుడు అన్నీ ఖర్చు పెట్టేదానికన్నా లేనప్పుడు ఎలా వాడుకోవాలో తెలుసుకోవడం బెటరు. అంటే అన్నీ ఖర్చు పెట్టిన తర్వాత ఒక టైంలో లేకుండా సిచ్యువేషన్ వస్తుంది కదా, అప్పుడు అర్థమవుతుంది. ఇంకా మాకు అలాంటి సిచ్యువేషన్ ఏం రాలేదు, కానీ అలాంటి సిచ్యువేషన్ రావద్దని నేను ముందే ఇలా పొదుపుగా వాడుకుంటాను. ఈ సామాన్లు అయితే ఒక మొత్తం షాపింగ్ ఒక 10,000 అయ్యిందేమో బట్టలకి, సామాన్లకి, వాటన్నిటికీ. సామాన్లకు వచ్చేసి అయితే ఒక 2,000 వరకే అయ్యింది. అంటే మేము ఒక్కడి షాపింగ్ చేయలేదు కదా, ఇంకా మాకు పిల్లలకి బట్టలు, షూజు, నాకు చెప్పులు, మా వారికి చెప్పులు, ఇంట్లో సామాన్ ఇవన్నీ అనేసరికి 10,000. మరి 10,000 ఏం కాదు, 9,000 చిల్లర పడిందేమో. నేనైతే సామాన్లు మొత్తం అయితే ఇట్లా చదురుకున్నా, నాకు అవసరం ఉన్న కాడికే బయటికి తీసి పెట్టుకున్నా. శనగపిండి అయితే ఒక కేజీ మట్టుకి తెచ్చుకున్నా. బూస్టు ఇవన్నీ ఇక రెగ్యులర్గా వాడుకునేటివి అయితే పక్కన పెట్టుకున్నా. ఇంకా రెగ్యులర్గా వాడుకోనివి ఎప్పుడైనా అవసరం ఉండేటివి అయితే ఈ బాక్స్లోనే వేసి పెట్టుకున్నా.
బాక్స్ అయితే బాగుంది కదా, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దామండి. Bye bye.